అందరికీ నమస్కారం అండి. ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్రంతో వచ్చింది, దాని గురించి తెలుసుకుందాం. ఆదివారం పుష్యమి నక్షత్రం రోజున వచ్చిన అమావాస్య ఎంతో శక్తివంతమైనటువంటి అమావాస్య. ఆదివారం పుష్యమి నక్షత్రం సంవత్సరంలో నాలుగు వారాలు వస్తాయి. అందులో పుష్యమి నక్షత్రంతో కూడిన ఆదివారం అమావాస్య ఎంతో శక్తివంతమైనది. అలాగే ఈ రోజున ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఇంటికి ఏ విధంగా నరదృష్టి తగలకోకుండా ఇంటికి ఏమి కట్టుకోవాలి, మన పిల్లలకు ఏ విధంగా దిష్టి తీయాలి అన్న ప్రతి ఒక్క విషయాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకోకుండా వీడియో అంతా చూడండి. ఆదివారంతో కలిసి వచ్చినటువంటి అమావాస్య, అందులో పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చినటువంటి అమావాస్య వంద సంవత్సరములకు ఒకసారి శక్ వచ్చి శక్తివంతమైన ఎంతో పవర్ఫుల్ అయినటువంటి ఆదివారం అమావాస్య. ఈ ఆదివారం అమావాస్య రోజున చేసే కొన్ని పరిహారాల వలన అత్యంత శక్తివంతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఆదివారం అమావాస్య రోజు మన ఇంటికి గుమ్మానికి తెల్లని కొత్త గుడ్డ తీసుకొని అందులో ఐదు లవంగాలు, మూడు రకాల పువ్వులు, అవి ఏ పువ్వులైనా సరే మూడు రకాల పువ్వులు, ఒక రూపాయి బిళ్ళ, పసుపు, కుంకుమ, నిమ్మకాయ, ఒక తెల్లటి పేపర్ పైన నరదృష్టి పోవాలి అని వ్రాసి అందులో మూట కట్టి మన గుమ్మం ముందుగా నిలిచి మూడు చుట్లు తిప్పి ఇంటి గుమ్మానికి కట్టాలి. ఈ విధంగా కట్టడం వలన మన ఇంటికి ఉన్నటువంటి నరదృష్టి పోయి ధనం కూడా కూడుతుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు, తరచూ పిల్లలు అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. అలాగే మనము ఎంత సంపాదించినా డబ్బు నిలబడకుండా ఖర్చు అయిపోతూనే ఉంటుంది. అటువంటి ఖర్చు అయిపోయి డబ్బు నిలబడకోకుండా చేసే దుష్టశక్తుల ప్రభావం నుండి కూడా ఈ ఆదివారం అమావాస్య రోజు చేసే దిష్టి వలన అన్ని సమస్యలు తొలగిపోతాయి. నరదృష్టికి నల్లరాయి అయినా పగులుతుంది అని మన పెద్దలు అంటూ ఉంటారు. అటువంటి దిష్టి కూడా ఈ పరిహారం ద్వారా మనం తొలగించుకోవచ్చు.
అది ఏమిటంటే, ఇలా గుమ్మానికి ఆ గుడ్డ కట్టిన తర్వాత ఎడమ చేతిలో పిడికెడు ఉప్పు, ఒక నిమ్మకాయ తీసుకొని ఇంటి గుమ్మం ముందు నిలబడి మూడు చుట్లు తిప్పి తీసిన తర్వాత ఉప్పు నిమ్మకాయలు పారే నీటిలో కానీ, బావిలో కానీ, కాలువలో కానీ పారవేయాలి. ఆదివారం అంటే సూర్యభగవానికి ఇష్టమైన రోజు. ఆ రోజున భగ సూర్యభగవాను తట్టు చేతులు చాపి చేతిలో మందారం పూలతో సూర్య నమస్కారం చేసుకున్నట్లయితే మనలో ఉండే అనారోగ్యం కూడా తొలగిపోతుంది అని పెద్దలు చెప్తుంటారు. అలాగే ఆదివారం అమావాస్య రోజున మన పిల్లలకు దిష్టి తీయడం వలన వారికి ఉండే అనారోగ్య సమస్యలు, చదువులో ఇబ్బంది, పిల్లలు పెద్దవాళ్ళైతే ఉద్యోగం రాక బాధపడుతున్న వారికి కూడా ఈ విధమైనటువంటి పరిహారం చేయడం వలన వారు అన్నిటిలలో ముందుకు వెళ్తారు. అలాగే ఈ సాయం ఈ పరిహారం సాయంత్రం సమయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు ఈ విధంగా దిష్టి పిల్లలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ఆడపిల్లలైనా మగపిల్లలైనా ప్రతి ఒక్కరికి ఈ విధంగా దిష్టి తీయాలి. మరికొంతమంది ఆడపిల్లలకు తీయచ్చా, మగపిల్లలకేనా అని అడుగుతారు. ప్రతి ఒక్కరికి తీయవచ్చు. పిడికెడు ఉప్పు, మూడు మిరపకాయలు, మూడు లవంగాలు మీ పిల్లలకు వాటన్ని వాటి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని నిలవబెట్టి తిప్పి వాటిని లెట్రిన్ గుంతలో కానీ కాలువలో కానీ పారవేయాలి. ఈ విధంగా వారికి దిష్టి తీయడం వల్ల వారి మీద ఉన్నటువంటి నరదృష్టి అంతా తొలగిపోయి చక్కగా ఆరోగ్యం.